దేశంలో ఎక్కడా లేని రాజకీయం ఒక్క ఆంధ్రప్రదేశ్లోనే నడుస్తూ ఉంటుంది. ఇక్కడ జెండాలు లేవు, ఎజెండాలు లేవు, సిద్ధాంతాలు లేవు, అలయన్స్ లేవు, అటువంటివి ఏవీ లేవు. కేవలం ఆంధ్రప్రదేశ్లో రెండే రెండు పక్షాలు కనిపిస్తాయి. ఒకటి ఇటువైపు జగన్మోహన్ రెడ్డి గారు, సెకండ్ అటువైపు చంద్రబాబు నాయుడు గారు. ఆయనకు మద్దతుగా ఉన్నటువంటి ప్రత్యక్షంగా పరోక్షంగా ఆయనకు మద్దతుగా ఉన్నటువంటి అన్ని రాజకీయ పార్టీలు. ఇక్కడ బీజేపీ కాదు, కాంగ్రెస్ కాదు, కమ్యూనిస్టులు కాదు, బద్ధ శత్రువులుగా ఉన్నటువంటి ఈ మూడు గ్రూపులు, సరే మూడు ఇన్ the sense BJP కమ్యూనిస్టులు, బీజేపీ కాంగ్రెస్, బద్ధ శత్రువులుగా ఉన్న వీళ్ళందరూ కూడా మళ్ళీ ఆంధ్రప్రదేశ్కి వచ్చేసరికి చంద్రబాబు నాయుడు గారికి కంప్లీట్ మద్దతుదారులుగానే ఉంటారు. మీరు గమనించారా? జస్ట్ ఒకవైపు జగన్మోహన్ రెడ్డి గారు ఉంటారు, మరొక వైపు ఇంక అందరూ ఏం ఎజెండా లేవు, ఏం సిద్ధాంతాలు లేవు. బీజేపీ అధ్యక్షులుగా ఉన్న వాళ్ళు చంద్రబాబు నాయుడు గారు చెప్పినట్లు వినాల్సిందే, ఆయనకు ఫేవర్గానే ఉంటారు. ఇంకా జనసేన పార్టీ అధ్యక్షుడి గురించి అంటే ఇంకా ఆయన గురించి మాట్లాడుకోవడానికి ఏమీ లేదు. ఆ రాజకీయ విమర్శకులుగా వ్యూ పాయింట్లో చెప్పాలంటే అసలు పవన్ కళ్యాణ్ గారు పార్టీ పెట్టింది చంద్రబాబు గారి కోసం అని. కమ్యూనిస్టులు చంద్రబాబు నాయుడు గారి గూటి పక్షులే. కాంగ్రెస్ అండ్ చంద్రబాబు నాయుడు గారికి తెలుగుదేశం పార్టీ నాయకుల కంటే కూడా చాలా పెద్ద మద్దతుదారు ఎవరైనా ఉన్నారు అంటే కాంగ్రెస్ పార్టీ కా ఏపీకి అధ్యక్షురాలు షర్మిల గారు. చంద్రబాబు నాయుడు గారిని ప్రసన్నం చేసుకోవడం కోసం ఇటు పవన్ కళ్యాణ్ పోటీ పడుతుంటారు, అటు షర్మిల పోటీ పడుతుంటారు, ఇటు ఆంధ్రప్రదేశ్ బీజేపీ అధ్యక్షురాలు పోటీ పడుతుంటారు, సిపిఐ సిపిఎం అంటే కమ్యూనిస్ట్ పార్టీ వాళ్ళు కూడా పోటీ పడుతూ ఉంటారు తనను ప్రసన్నం చేసుకోవాలి అని చెప్పి. ఈ విధంగా ఉంటాయి అలయన్స్లు, అన్ని అన్ని ఈ విధంగానే పోటీలు ఉంటాయి. మీరు మీరు ఏ అలయన్స్ అయినా గమనించండి, ఏ ఏ స్థాయిలో అంటే ఇప్పుడు విజయవాడలో అంత పెద్ద స్థాయిలో వరదలు వచ్చాయి. వరదలు వస్తే కాంగ్రెస్ పార్టీ నుంచి ఏమైనా ఒక స్టేట్మెంట్ కనిపించిందా? తాజాగా ఈ రోజు కూడా ఆ పిసిసి అధ్యక్షురాలు వచ్చే ఆమె షర్మిల, అసలు మానసికంగా నాకు తెలిసి పాపం మేడం ఎంత రోజు రోజుకు బలహీన పడిపోతున్నారు అని చెప్పి అయితే డెఫినెట్లీ అనిపిస్తుంది. మానసికంగా ఎంత అంటే I mean week అయిపోతున్నారా ఏంటా అని చెప్పి ఖచ్చితంగా ఈ రోజు బయటకు వచ్చేసి వరదలు వచ్చాయి, ముంపు వచ్చింది అని అంటే దానికి కూడా గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారి విధానాలే అని చెప్పి ఆమె అంటుంది. అండ్ ఇంత పెద్ద ఏమంటారు ఇంత పెద్ద విషాదం జరిగితే ఎక్కడైనా కనుక జనాలను ఆదుకోండి, ఆదుకోవాలి చంద్రబాబు అని చెప్పి ఎక్కడైనా కమ్యూనిస్టులు వచ్చారా? ఎవరు రాలేదు, ఎవరు మాట్లాడలేదు. పోనీ ఇంకా బీజేపీ అయితే చెప్పక్కర్లేదు, వాళ్ళైతే కూటమిలో భాగస్వామిగానే ఉన్నారు కాబట్టి. ఇంకా చూడండి, ఏ ఏం జరిగినా రియాక్టర్ మీద అంతమంది చనిపోతే చంద్రబాబు నాయుడు గారిని ప్రశ్నించిన వాళ్ళు ఎవరైనా ఉన్నారా? అలర్ట్ చేయకుండా వరదల వర్ష వరదలతో విజయవాడను ముంచేస్తే తనను ప్రశ్నించిన వాళ్ళు ఎవరైనా ఉన్నారా? ఏ అంతమంది అన్ని వందల మంది అన్నం తిని కలుషిత ఆహారంతో ఆసుపత్రుల పాలైతే తనను ప్రశ్నించిన వాళ్ళు ఎవరైనా ఉన్నారా? ఎక్కడైనా కనిపిస్తూ ఉన్నారా? చాలా చాలా ఆశ్చర్యం అనిపిస్తుంది. కేవలం ఒకవైపు జగన్మోహన్ రెడ్డి, ఒకవైపు తను, మిగతా అందరూ కూడా చంద్రబాబు నాయుడు గారిని భజన చేయడంలో, చంద్రబాబు నాయుడు గారికి మద్దతుగా పలకడంలో, ఆయన తోక పార్టీలం, ఆయన మనుషులం అని చెప్పి ముద్ర వేయించుకోవడానికి వీళ్ళందరూ పోటీ పడే ఈ రేసును కనుక చూస్తే అయ్యా బాబోయ్, మొత్తం మీద ఈ రేసు గెలిచిన తర్వాత వీళ్ళకి చంద్రబాబు నాయుడు గారు ఇచ్చే బహుమానం ఏంటో అర్థం కాదు. కానీ మొత్తం మీద ఆ చంద్రబాబు గారిని భజన చేసే ఆ రేసులో మాత్రం ఒకరిని మించి ఒకరు, ఒకరిని మించి ఒకరు ఆస్కార్కి ఆస్కార్ అవార్డుకి పోటీ పడుతున్నట్లే భలే ముచ్చటేస్తుంది ఆ స్వామి వీళ్ళని చూస్తే.